అమ్మ చెప్పండి తల్లి.
కూడా రాలేదు, వాటర్ కూడా రాలేదు.
కాదు, మీకు వీధి కొళాయిలు వేసారా?
లేదు, వేయలేదు. మామూలు
పట్టుకుంటున్నారు.
నీళ్ళే ఉండట్లేదు.
వీధి కొళాయి సమస్య.
12 ఇళ్ళకి ఒక కొళాయి ఉందండి.
ఒక కొళాయి ఉంది.
ఒక కొళాయి ఉంది.
అదే చిన్న దారండి.
అవైనా సరే నీళ్ళు కూడా
అమ్మ, మీకు కొళాయి లేదని మీరు అంటున్నారు, ఉండి కూడా వాళ్ళకి నీళ్లు రావట్లేదు అక్కడ. గత ప్రభుత్వం చేసిన అధ్వాన పరిస్థితుల వల్ల 2028 దాకా టైం అడిగారు కేంద్ర ప్రభుత్వాన్ని. ప్రతి ఇంటికి, రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడా కొళాయి వచ్చేటట్టు, కొళాయిలో నీళ్లు వచ్చేటట్టు. ఇప్పుడే మన వాళ్ళు ఇంకో శుభవార్త చెప్పారు, ఏమని? మన ఊళ్ళో ఉన్న గడపలు ఎక్కువ, ట్యాంక్ కెపాసిటీ తక్కువ అని. ఇంకో ట్యాంక్ కూడా మనం కట్టుకోవాలి, లేకపోతే నీరు ఎక్కదు, నీరు సరిపోదు కూడా కదా. ఇవన్నీ డబ్బుతో కూడినావు కాబట్టి నాకు కొంచెం టైం పడుతుంది. బట్ ఈ లోపల మీకు అట్లీస్ట్ నీళ్లు కొంచెం గట్టిగా వచ్చేటట్టయినా నేను ప్రయత్నిస్తాను. ఏమ్మా, నాకు కొంచెం టైం ఇవ్వండి. ఏం తల్లి?
ఇక్కడ 1000 హౌసెస్ ఉంటే మనకి 396 ఒకసారి, 169 ఒకసారి వచ్చాయి మేడం. బట్ అవి కూడా కంప్లీట్గా ఇవ్వలేదు మేడం.
అవి ఇవ్వలేదు. కొళాయి అన్నది రాష్ట్రం అంతటా కూడా గత ప్రభుత్వం మోసం చేసింది. ఎలక్షన్ల ముందర పైప్ లైన్లు వేసి, రోడ్లు తవ్వేసి, సరిగ్గా వేయక, కనెక్షన్లు ఇవ్వక. పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖ తీసుకున్నారు. ఆయన చెప్తున్నది ఏంటంటే 2028 కల్లా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా కొళాయి అన్నది లేనని మహిళ అనకూడదు అని చెప్పారు ఆయన. అర్థమవుతుందా మీకు? దానికి తగ్గట్టుగా డబ్బులు శాంక్షన్ చేయించుకుంటున్నాం. అలాగే కొళాయిలో నీళ్లు కూడా బోర్లు ఎండిపోయి నీళ్లు రావట్లేదు కొళాయిల్లో అని ఉండకూడదు, కొళాయిల్లో నిరంతరం వాళ్ళకి నీళ్లు రావాలని కూడా చెప్పారు. దానికి తగ్గట్టు ట్యాంకులు కూడా కట్టిస్తాం. ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే గుడివాడలో ఉన్న ట్యాంక్ ఇక్కడ ఉన్న ప్రజలకు సరిపోదు, దానికి కొత్త ట్యాంక్ కట్టించుకోవాలి. అర్థమైందా? రెండు చేయిస్తాను. సరే తల్లి.